ముమ్మిడివరం I Polavaram మండలం దళిత ఉద్యమకారిణి బొజ్జ ఐశ్వర్యపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాలు యాదవ్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని I Polavaram police station లో మాల మహానాడు డిమాండ్. ఇటీవల దళిత ఉద్యమకారిణి బొజ్జ ఐశ్వర్యపై చెయ్యూరు గ్రామానికి చెందిన మందపాటి బాలకృష్ణ అలియాస్ పాలు యాదవ్ అనే వ్యక్తి సభ్య పదజాలం రిపీట్ అసభ్య పదజాలంతో సోషల్ మీడియా వేదికగా దూషించడం జరిగింది. ఒక మహిళ అనే ఇంగిత జ్ఞానం లేకుండా సభ్య సమాజం సిగ్గుపడేలా ఇష్టానుసారంగా దూషించడం పట్ల పోలవరం మాల మహానాడు తీవ్రంగా ఖండించింది. ఈ విషయమై రిపీట్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయమై అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఐపోలవరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి పాలు యాదవ్ పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి సంఘ విద్రోహ శక్తులను, మహిళలను అవమానకరంగా మాట్లాడే వాళ్లను ఆ పార్టీల వాళ్ళు సస్పెండ్ చేయాలని, ఇటువంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ బాలు యాదవ్లు ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని, లేకపోతే ఐపోలవరం మండలం మాల మహానాడు ఉద్యమాన్ని విస్తృతం చేస్తామని హెచ్చరించడం జరిగింది.
I Polavaram మాల మహానాడు అధ్యక్షుడు రేవు శ్రీను, I Polavaram మాల మహానాడు అధ్యక్షుడు. ఏదైతే దళిత ఉద్యమకారిణి బొజ్జ ఐశ్వర్య గారిపై మందపాటి బాలకృష్ణ అలియాస్ బాలు యాదవ్ అనే వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే కనీసం ఒక మహిళని కూడా నింగి జ్ఞానం లేకుండా అతను చాలా అసభ్యకర పదజాలంతో దూషించడం చాలా దుర్మార్గం. అతనిపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించకపోతే ఐపోలవరం మాల మహానాడు ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
అందరికీ నా జై భీమ్ అండి. నేను ఐపోలవరం మాల మహానాడు, నా పేరు దుర్గాభవాని. మరి ఐశ్వర్య గారు మాట్లాడిన మాటలు అయితే ఎలాంటి అంటే అక్కడ జరిగిన సంఘటన వేరు, ఆవిడ ప్రశ్నిస్తుంది కాబట్టి ప్రశ్నించే గొంతును అణిచివేయాలని చెప్పి ఆవిడ ఎదురుగా ఎదుర్కోలేని కొంతమంది వ్యక్తులు ఆవిడ క్యారెక్టర్ని, ఆవిడ వ్యక్తిగత విషయాల్ని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఒక ఆడదాన్ని ఆ విధంగా మాట్లాడాడంటే వాడి సభ్యత సంస్కారం ఏంటనేది మనం గమనించాలి. అలాగే రేపు పొద్దున్న వేరే ఆడదాన్ని కూడా వాడు ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడకుండా వాడికి కఠినమైన చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా ఈ వాడి మీద ఎలాంటి చర్యలు తీసుకోని పక్షంలో అయితే ఇంకా మా నిరసన ఉధృతులు చేస్తామని ఈ మాల మహానాడు తరపున నేను మీకు తెలుపుకుంటున్నాను.
ఐపోలవరం మాల మహానాడు. నా పేరు వడ్డు గౌతమ్. మరి ఏదైతే బొజ్జ ఐశ్వర్య మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మందపాటి బాలకృష్ణ ఆలియాస్ బాలు యాదవ్ అనే వ్యక్తి చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా మరి ఆమె పట్ల మాట్లాడడం సభ్య సమాజం మరి ఏళనగా చూస్తుంది. కాబట్టి అటువంటి వ్యాఖ్యల్ని మాల మహానాడు ఐపోలవరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మరి అతను మాట్లాడింది ఒక స్త్రీ పట్ల అతనికి ఉన్న భావాన్ని మరి స్పష్టపరుస్తూ, ఏదైతే మరి ఒక వ్యభిచారిగా సంబోధించడం అంటే చాలా హేయమైన చర్య. మేము అదే వరుడు వాళ్ళ కుటుంబ సభ్యుల పట్ల కానీ లేకపోతే వాళ్ళు భార్య పట్ల కానీ మేము మాట్లాడితే ఎంత నీచంగా ఉంటుందో తెలుసు కాబట్టి ఒక విజ్ఞత కలిగిన పౌరుడిగా మేము ఆ మాటలు మాట్లాడలేకపోతున్నాం. దీన్ని అతన్ని చాలా అతి దారుణంగా మరి ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేసి మరి వెంటనే మరి అతన్ని జైలు పంపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మీకు ఏదైనా ఒక నాయకుడి మీద అభిమానం ఉంటే మీరు పూజించుకోండి, గౌరవించుకోండి తప్పించి ఒక వ్యక్తిని మీరు సద్విమర్శ చేయాలి తప్పించి మరి వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మరి వేళనగా మాట్లాడుతూ చాలా చులకనగా మాట్లాడుతూ మరి ఒక జాతి పట్ల కూడా మీరు అగౌరవంగా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గం, చాలా నీచం. మరి ఏదైతే ఆవిడ వెనకాల ఎవరు లేరని అనుకుంటున్నారేమో, ఒకవేళ యావత్తు దళితులందరూ కూడా మరి ఆవిడ పక్షాన ఉండి మేము ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది ఈవేళ ఆవిడ పట్ల మాట్లాడారు, రేపు పొద్దున ఇంకో స్త్రీ పట్ల మాట్లాడతారు కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు మీరు మీరు వెంటనే ఉపసంహరించుకుని ఆమెకి క్షమాపణ చెప్పి దళితులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జైబీ.